దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి అమూల్యమైన అతి శ్రేష్టమైన ఘననామమును చేరవచ్చిన మీ అందరికీ హృదయపూర్వకమైన శుభములు. మరి యొక్క వాక్య ధ్యాన కూడికను దేవదేవుడు మనకి ఈవిగా ప్రసాదించి ఈ రాత్రి ప్రభు పాదాల చెంత కూడి దేవుని మాటలు ఆలకించే గొప్ప భాగ్యము, ధన్యత దేవుడు మనకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. మొన్నటి దినం సోమవారం పల్లెటూరులో స్తుతి కూడికలో, అలాగే ఆల్ నైట్ ప్రేయర్లో ప్రభు చేసిన సహాయాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. అలాగే ఈ సంవత్సరంలో 10th క్లాస్లో, ఇంటర్మీడియట్లో పరీక్షల్లో పాస్ అయిన మన బిడ్డలందరినీ బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ తదుపరి చదువుల్లో దేవదేవుడు వారికి తన అద్భుతమైన ఆపన్నహస్తాన్ని తోడుగా ఉంచాలని వారందరి కొరకు మనం ప్రార్థించేద్దాం. ఈరోజు POLYCET, AP POLYCET polytechnic set exam జరిగింది. ప్రేమ కూడా రాసింది. అలాగే గుంటూరులో మా బామర్ది కుమార్తె మంది ముగ్గురు రాశారు. దేవుడు వారికి మంచి ర్యాంక్స్ ఇవ్వాలని కూడా మనం ప్రార్థన చేద్దాం. డిఎస్సికి సిద్ధపడుతున్న బిడ్డల కోసం కూడా ప్రార్థన చేద్దాం. రేపు ఎల్లుండి కృపాపథంలో సండే స్కూలు బిడ్డలకు విరామ బైబిల్ పాఠశాల జరుగుతూ ఉంది. ఉదయమే బిడ్డలను పంపిస్తే చాలా ప్రయోజనకరం కాబట్టి మంచి పాటలు, దేవుని మాటలు నేర్చుకుంటారు. 10th, inter చదువుతున్న పిల్లలు కూడా పోవచ్చు. దేవుని మాటలు నేర్చుకుని ఆత్మీయ బలం పొందొచ్చు. చాలామంది పిల్లలు సండే స్కూల్కి వెళ్ళి రక్షించబడని వారు కూడా ఉన్నారు. కాబట్టి మనకు సమీపంలో ఇలాంటి సదవకాశాన్ని సద్వినియోగపరచుకుందాం.
సండే స్కూల్ చెప్తున్న వారిని కూడా దేవుడు ఆత్మతో నింపి చిన్న బిడ్డలకు ఎలాంటి మాటలు అందించాలో అవి అందించలాగున వారి కోసం కూడా మనం మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యములో నుండి ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని రాత్రి మనం చదువుకుని ధ్యానం చేద్దాం. 81వ కీర్తనలో 8 నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం. 81వ కీర్తన. నా ప్రజలారా ఆలకింపుడి, నేను మీకు సంగతి తెలియజేతును. అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు. అన్యుల దేవతలలో ఒకటియును నీలో ఉండకూడదు. అన్యుల దేవతలలో ఒకదానికి నీవు పూజ చేయకూడదు. ఐగుప్తీయుల దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడనగు యెహోవాను నేనే. నీ నోరు బాగుగా తెరుము, నేను దాని నింపెదను. అయినను నా ప్రజలు నా మాట ఆలకింపకపోయిరి, ఇశ్రాయేలీయులు నా మాట వినకపోయిరి. కాబట్టి వారు తమ స్వకీయ ఆలోచనలు బట్టి నడుచుకున్నట్లు వారి హృదయ కాఠిన్యమునకు నేను వారిని అప్పగించితిని. అయ్యో, నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు. ప్రేమగల తండ్రి, రాత్రి మీ సన్నిధికి రావడానికి, మీ వాక్కులు చదువుకోవడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి హృదయమారా స్తుతిస్తున్నాం. మేము చదువుకున్న లేఖన భాగములో నుండి 81వ కీర్తనలో నుండి మీరు మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. మీ వాక్కులు వివరించి మా లోటులు సవరిస్తారని దేవుని వాక్యమైన ప్రభువైన యేసుక్రీస్తు నామమున స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.